పరిశుద్ధాత్మ మీలోనే ఉన్నాడు అనేది సాక్ష్యం ఇస్తాడు అక్కడ. ఆయనలో మీరు, మీలో ఆయన ముద్రించబడ్డారు, అంటే సీల్ వేయబడ్డారు. మీరు ఇక్కడ నుంచి తీయబడేంత వరకు ఆయనకి మీకు ఎడబాటు ఉండదు అని చెప్తున్నాడు. యోహాను సువార్త పద్నాలుగు పదహారులో లోకము ఆయనను చూడదు గనుక ఆయనను ఎరగదు, ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు గనుక ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును అని పరిశుద్ధాత్మను గురించి ఉంది. ఎవరి దగ్గర ఉంటాడక్క పరిశుద్ధాత్మ? చెప్పు, ఎవరి దగ్గర ఉంటాడు? యా, మనలో ఉంటాడు. స్తోత్రం చెప్పండి. షాలేం రాజన్నలో ఉంటాడా? అందరిలో ఉంటాడా? ఎందరైతే ప్రభువును అంగీకరించి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందారో వారందరిలోనికి పరిశుద్ధాత్మ ప్రవేశం జరిగింది. నేను భాషలో మాట్లాడట్లేదు, మరి నాకు పరిశుద్ధాత్మ లేదంట కానీ ఎవరన్నా అంటే తప్పు నాయనా, అది తప్పు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నమ్మి మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది ప్రభు బిడ్డగా ప్రభువుని వెంబడిస్తున్న ప్రతి ఒక్కరిలోనూ పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయము రెండు మూడు వచనాలు ఇంటికి పోయి చదవండి, జస్ట్ రెఫరెన్స్ గుర్తు రాసుకోండి. అక్కడ అంటాడు, ప్రభు ఆత్మ వలననే తప్ప ఎవడు యేసు ప్రభు అని ఒప్పుకోడట. ఒకడు యేసు ప్రభు అని ఒప్పుకున్నాడు అంటే, యేసు నా రక్షకుడని అంగీకరించాడంటే, ఆయన రక్తంలో కడగబడు నిమిత్తం బాప్తిస్మం పొంది పరిశుద్ధుడు పరిశుద్ధురాలు అయ్యారు అంటే వారు పరిశుద్ధాత్మ ప్రేరణతోనే అది చేశారు. అది చెయ్యలేదు అంటే వారు ఇంకా పరిశుద్ధాత్మ ప్రేరణకు లొంగలేదు, వారు ఇంకా దేవుని ఆత్మను పొందలేదు అని అర్థం. ఆయన మాటకు లోబడి రక్షణలోనికి వచ్చిన వాళ్ళు ఇక దేవుని ఆత్మను పొందుకున్నవారు. కాబట్టి బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చాడు. అయితే మనం పొందుకునేది కోల్పోయేది ఏంటంటే అభిషేకం, అంటే దేవుని ఆత్మ అనుగ్రహించేటువంటి శక్తి. భక్తి జీవిత ఆరంభంలో మంచి ఫోర్స్గా ఉంటాం. కొత్తగా రక్షణలోకి వచ్చినప్పుడు తళతళలాడే తెల్లని తెలుపు రిన్ను సబ్బుతో ఉతికిన షర్టులాగా ఉంటాం. ఫ్రెష్గా క్రొత్త తైలం, నూతన అభిషేకం, పరిశుద్ధత విషయంలో రోషం, ప్రార్థన విషయంలో ఆసక్తి, సువార్త కొరకైన భారం, ఆత్మల కొరకైన కన్నీటి అంగలార్పు, వాక్యం కొరకైన ఆసక్తి. అమ్మో, అసలు ఏ కోణంలో చూసినా పౌలు గారు ఏమా పౌలు గారు ఈయన ఈక్వల్ అన్నట్టుగా ఉన్నారు ఆరంభపు మెట్టు. కానీ రాను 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 తళ తళలాడే తెల్లని తెలుపుతో ఉన్న షర్టు కాస్త మురికి బట్టి నల్లగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఉతుకుడు సెక్షన్ అవసరమై ఉంది.